This program is sponsored by Thrill City Hyderabad.
Telugu Bigg Boss season 8 ఇటీవలే ప్రారంభమైంది. వరుసగా ఆరో సీజన్ కి నాగార్జున హోస్టింగ్ చేస్తున్నారు. ఆదివారం ఎపిసోడ్తో ప్రారంభమైన బిగ్ బాస్ సీజన్ 8 కి ప్రేక్షకుల నుంచి నెగటివ్ కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఒకరిద్దరు తప్ప మిగిలిన వారు ఎవ్వరూ పెద్దగా తెలియదు. ఆ ఒక్కరిద్దరు కూడా పెద్ద ఫేమస్ ఏమీ కాదు. ఇలాంటి కంటెస్టెంట్స్ తో ఈ సీజన్ ఎలా నెట్టుకొస్తారు అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ఎవర్రా మీరంతా అంటూ నెట్టింట బిగ్ బాస్ సీజన్ 8 కంటెస్టెంట్స్ గురించి ట్రోల్స్ ఇంకా మీమ్స్ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో హౌస్ లోకి పలువురు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ప్రత్యేక అతిథులు కూడా ఈసారి హౌస్ లో అడుగుపెట్టి ఆసక్తి పెంచే విధంగా నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారని టాక్ వినిపిస్తుంది. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ప్రకారం బిగ్ బాస్ హౌస్ లోకి త్వరలోనే naga chaitanya శోభితలు అతిథులుగా ఎంట్రీ ఇవ్వబోతున్నారట. సమంత నుంచి విడిపోయిన నాగ చైతన్యకి ఇటీవల హీరోయిన్ శోభితతో వివాహ నిశ్చితార్థం జరిగింది. త్వరలోనే వీరి వివాహం జరగబోతుంది. పెళ్లికి ముందే వీరు బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టబోతున్నారనే వార్తలు వస్తున్నాయి. సాధారణంగా ఏదైనా సినిమా ప్రమోషన్ లేదా ప్రొడక్ట్ ప్రమోషన్ కి మాత్రమే సెలబ్రిటీలు హౌస్ లోకి అడుగు పెడతారు. మరి naga chaitanya శోభిత ఏ కారణంతో హౌస్ లో అడుగు పెట్టబోతున్నారు అనేది తెలియాల్సి ఉంది. ఇప్పటి వరకు బిగ్ బాస్ నిర్వాహకుల నుంచి చైతు శోభిత ఎంట్రీ గురించి ఎలాంటి క్లారిటీ రాలేదు. సోషల్ మీడియాలో మాత్రం ప్రధానంగా చర్చ జరుగుతుంది.